Hi all. So ఇదైతే Mother's Day vlog. So నిన్న మదర్స్ డే కదండి, సండే రోజు. సో మేమైతే మాల్కి వెళ్ళాము. సో మా మమ్మీని తీసుకొని. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయాము మేము. లైక్ కరెక్ట్గా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం. సో ఫస్ట్ అయితే తిందామన్నట్టు ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. తినేసాక లైక్ షాపింగ్ అండ్ ఏదైనా కంటిన్యూ చేయొచ్చు అన్నట్టు ఫస్ట్ అయితే థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. సో లైక్ ఈ మాల్ అయితే మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది, ఏఎంఆర్ మాల్ అని. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాము అండ్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసి ఇక్కడైతే కూర్చున్నాము. సో
ఎక్కడికి వచ్చాము చెప్పు.
సో నేను ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. సో బర్గర్ కింగ్లో అయితే మీల్ తీసుకున్నాము అండ్ పొటాటో ట్విస్టర్. నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న పొటాటో ట్విస్టర్ కోసం. అది కూడా అయితే ఆర్డర్ చేశాను, ఇంకా రాలేదు. సో ఓకే ఫైన్గా వచ్చేసింది. 104 రూపీస్ అండి ఒకటి ఇది. సో బర్గర్ కింగ్ నుంచి ఏమో మీల్ చేసుకున్నాము. Like two burgers, two chicken burgers, French fries and some chocolate shake అలా వచ్చింది. సో ఇంకా మీల్ తీసుకుంటే మాత్రం మంచిగా సఫిషియెంట్గా ఇద్దరికైతే సరిపోతుంది. సో ఇంకా ఇలా పొటాటో ట్విస్టర్, కాఫీ, ఇంక ఇవన్నీ తీసుకొని ఇలా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము ఫస్ట్ ఫస్ట్. అండ్ వీకెండ్ కదా, రష్ కూడా చాలా ఉంది మాల్లో వీకెండ్ కాబట్టి. And that too Mother's Day, ఇంకా అందరూ వాళ్ళ మామ్స్తో అయితే వచ్చారు. అండ్ సమ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇంకా మేమైతే ఇలా కూర్చున్నాము. సో ఇంకా ఫుడ్ తినేసి ఇలా కూర్చున్నాం అండ్ తింటుంది ఇంకా మా చెల్లి అయితే. So she's having a food. So మీలో అయితే two chicken burgers and French fries కూడా వచ్చింది. French fries and we have also took chicken wings. So burger కింగ్లో and మెక్డీలో నేనైతే మస్ట్గా తీసుకునే చికెన్ వింగ్స్ చాలా బాగుంటాయి, చికెన్ వింగ్స్ మాత్రము. సో మేము వెళ్ళిన మాల్ అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉందండి, ఏఎంఆర్ మాల్ మౌలాలి దగ్గర. అండ్ దాంట్లో అయితే ఇలా కొత్త గేమ్ అయితే ఇలా ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారు చూసారా. సో జస్ట్ ఇలా 100 రూపీస్ అంట, ఒక్కరికి 100 rupees. Some 3D virtual games అందరూ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో అది మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ ఈ గేమ్స్ గురించి మళ్ళీ సపరేట్గా ఒక వ్లాగ్ కూడా పెడతాను చూడండి.
పైన వర్చువల్ గేమ్స్ ఆడేసి ఇంకా కింద ఫ్లోర్కి అయితే వచ్చాము లైఫ్ స్టైల్లోకి. సో లైక్ కొత్త కలెక్షన్ ఏమైనా వచ్చిందేమో అన్నట్టు షాపింగ్ చేద్దామని వచ్చాము. సో ఇంకా మిర్రర్స్ కనిపిస్తే ఫస్ట్ అయితే మనం తీసుకునేది మిర్రర్ సెల్ఫీయే కదా. సో ఇలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను, ఫొటోస్ కూడా దిగాను. సో ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోకి వస్తే అక్కడైతే సమ్ ఇలా డ్రాయింగ్ ఆర్ట్ వర్క్ వర్క్షాప్ అయితే జరుగుతుంది. సో ఇంకా నేను మా చెల్లి కూడా కూర్చొని కొంతసేపు అయితే అలా చిల్లయ్యా మంచిగా డ్రాయింగ్స్ చేస్తూ, నాకైతే చాలా ఇష్టం పర్సనల్గా డ్రాయింగ్ సమ్ పెయింటింగ్ అంటే. సో ఇంకా కూర్చొని అలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము ఇలా మంచిగా వర్క్షాప్లో. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే వర్క్షాప్లో. సో చూసారా ఇలా మంచిగా కలరింగ్ వేయడము, సో పెయింట్ చేయడము ఇలాంటివన్నీ. సో ఫస్ట్ అయితే ఇలా క్రేయాన్స్తో చేశాను, అండ్ తర్వాత మళ్ళీ పెయింట్స్ తీసుకొని వేరే ఫ్లవర్ని పెయింట్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుందండి మనకి బోర్ కొట్టినప్పుడు కానీ ఏదైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటివి చేస్తే మాత్రం చాలా హాయిగా ఉంటుంది కదా డ్రాయింగ్ లేదా పెయింటింగ్ చేస్తే. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా ఈ ఆర్ట్ వర్క్ అయితే చేసాము. అండ్ ఇలా ప్లే ఏరియా కూడా ఉంటే అలా బాల్స్తో ఆడుకుంటూ ఉన్నాం నేను మా చెల్లి. సో చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. సో ఇంకా మొత్తం అయిపోయి మాల్ నుంచి వచ్చే దారిలో అయితే మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇలా లీచీస్ కనిపించాయండి. సో నేనైతే చాలా రోజుల నుంచి కొనుక్కుందాం అనుకుంటున్నాను. సో కేజీ అరౌండ్ 420 అలా చెప్పాడు. సో చాలా బాగున్నాయి. ఇంకా అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. So this is our Mother's Day vlog. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి and don't forget to subscribe and like.